ఏం లేదు, పూర్తి చేసేది పూర్తిగా చేయండి. ఎక్కడ ఏమి వాళ్ళు ఎవరు అనకుండా దాని గురించి మట్టి లేకపోతే అది చేసిపోయింది చాలు. ఇక్కడ ఏం లేకున్నా పర్వాలేదు. మీరు ఏం పనులు చేసుకుంటారు, ఏం చేసుకుంటారు మాకు సంబంధం లేదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కాదు. అంతే కదా, అది కాదు. ఇక్కడ జనగామకు హెడ్ క్వార్టర్స్ అయిన తర్వాత ప్రజలందరూ కూడా ఇంతకుముందు ఉన్న దానికంటే కూడా ఎక్కువగా చుట్టుపక్కల మండలాలు కానీ నియోజకవర్గాల నుంచి ఎక్కువ మంది ఇక్కడనే వచ్చి ఉండడం, పండుగ రోజు కూడా ఇక్కడనే అనేక సంవత్సరాలుగా బతుకమ్మ కుంటలో బ్రహ్మాండంగా బతుకమ్మ ఆడడం అనేది మనందరికీ తెలిసిందే. ఈ బతుకమ్మ కుంటని మెల్లమెల్లగా గత పది సంవత్సరం నుంచి కొద్ది కొద్దిగా బాగు చేసుకుంటూ రావడం జరిగింది. ఇవాళ ఫేస్ లిఫ్టింగ్లో భాగంగా మనకున్న నిధులే, మన మున్సిపాలిటీలో ఉన్న నిధులు, మనకు వచ్చిన ఎల్ఆర్ఎస్ నిధులు మిగతా వాళ్ళతో పెట్టి చేయాలని చెప్పేసి అంటే కలెక్టర్ గారు దాన్ని ఆలోచించి ముందు ఒక ప్లాన్ ప్రకారం ప్రస్తుతం అక్కడ ఉన్న బతుకమ్మ కుంట కూడా బాగా నీళ్ల కంపు మొత్తం కూడా ఆల్గేతోని మొత్తం కూడా ఉన్నట్లయితే దాన్ని వెంటనే క్లియర్ చేయడం జరిగింది. దాని చుట్టూ కూడా ఫెన్సింగ్ రావడం జరిగింది, లైటింగ్ కూడా రావడం జరిగింది. దాంతోపాటు చిల్డ్రన్స్ పార్క్, ఓపెన్ జిమ్ కూడా ఇంకొద్దిగంత ఇంతకుముందు ఉన్న దానికంటే బెటర్గా చేయడం జరిగింది. ప్రస్తుతం దీన్ని ఫుల్ కంట్రోల్లో ఉండటానికి, కోతులు గిట్ట రాకుండా ఉండటానికి కూడా నెక్స్ట్ ఫేజ్లో ఇంకొక నలభై యాభై లక్షలు పెట్టి ఆ గోడ చుట్టూ ఏదైతే ప్రహరీ ఉన్నదో ఆ గోడ ఎత్తు పెంచి దానికి కూడా సోలార్ ఫెన్సింగ్ పెట్టాలని చెప్పేసి కలెక్టర్ గారిని అదేవిధంగా మున్సిపల్ అధికారులను కోరుతున్నాం. ఇది రాజకీయాలకు తావు లేకుండా ఇదంతా ఇది ఉమ్మడి ఆస్తి. జనగామ ప్రజలకు మంచిగా సాయంత్రం పూట వచ్చి వాకింగ్ చేసుకోవడానికి, పొద్దున వాకింగ్ చేసుకోవడానికి, వాళ్ళ యొక్క పండుగలు సెలబ్రేట్ చేసుకోవడానికి ఉన్నది కాబట్టి దీన్ని గత సంవత్సరం చెప్తే ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి కలెక్టర్ గారు, ఎందుకంటే ప్రభుత్వం ఇంతకుముందు ఇక్కడికి ముప్పై కోట్ల రూపాయలు నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడే దీనికోసం అని చెప్పేసి నిధులు తీసుకురావడం జరిగింది స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా దాన్ని ఇస్తూ మరలా ఒక లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఏమనుకున్నారో, పైసలు నిధులు లేవా, లేకపోతే ఇక్కడ ఉన్న అధికార పక్షం ఎమ్మెల్యే లేడని చెప్పేసి ఆ ముప్పై కోట్ల నిధుల్ని, చేర్యాల యొక్క పదిహేను కోట్ల నిధుల్ని కూడా ఇప్పటిదాకా ఒక పైసా కూడా రిలీజ్ చేయలే. ఇప్పటికైనా నేను ఇవాళ రిక్వెస్ట్ చేస్తున్నా ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, దయచేసి జనగామ కూడా తెలంగాణలోనే ఉన్నది. జనగామ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళందరికీ వాళ్ళకి రావాల్సిన, వాళ్ళు కడుతున్న పన్నులకు సంబంధించిన వాళ్ళకు కూడా డబ్బులు రావాలని చెప్పేసి కోరుకుంటున్నారు. దయచేసి ఇంతకుముందు శాంక్షన్ చేసి మీరు కూడా ఇచ్చిన ముప్పై కోట్లు ఇచ్చినట్లయితే అట్లీస్ట్ దీన్నే కాకుండా ఇంకా మిగతా అన్ని కూడా బ్రహ్మాండంగా అవుతాయి. ఇవాళ జనగామ టౌన్లో కొత్తగా వచ్చిన కమిషనర్ గారికి కూడా మేము ఒకటే విన్నపం చేసినాం. ఉన్న నిధుల్లో ఎక్కడెక్కడైతే రోడ్లు బాగా లేకుండా ఇబ్బంది పడుతున్నారో ఆ రోడ్లన్నీ కనీసం రిపేర్ చేయండి. రెండు, వార్డు ఫోర్లో ఇలా హైదరాబాద్ రోడ్లో ఉండే ఏదైతే పని మొదలు పెట్టినరో డ్రైనేజ్ పెద్ద పని, అది కూడా ఇబ్బంది జరుగుతున్నది, దాన్ని పూర్తి చేయండి. నెహ్రూ పార్క్ దగ్గర ఉన్న శ్మశాన వాటికి ఏదైతే ఉన్నదో అది కూడా ఇబ్బంది పడుతున్నదో దాన్ని కూడా చేయాలి. అట్లానే రంగప్ప చెరువు దగ్గర కూడా ఇవాళ చాలా మంది ఆ ప్రాంతంలో రైల్వే లైన్కి అవతల ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడనే బతుకమ్మ ఆడుకుంటారు కాబట్టి వారు కూడా ఏర్పాటు చేయడానికి అక్కడ కూడా కొంత ఏర్పాట్లను చేయాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి వస్తుంటారు, అక్కడ నుండి ఇక్కడ రావాలంటే మూడు నాలుగు కిలోమీటర్లు అవుతుంది, బతుకమ్మలు ఎత్తుకొని నడవడం అనేది కష్టమైంది కాబట్టి ఆ ఏరియాలో రంగప్ప చెరువు కూడా గత ఐదారు సంవత్సరాల నుంచి అక్కడికే వస్తున్నారు. కాబట్టి రంగప్ప చెరువు ప్రాంతంలో కూడా బతుకమ్మ ఏర్పాట్లు చేయాలి, దీన్ని పూర్తిగా త్వరితగతిన చేయాలని చెప్పేసి కూడా అధికారులను అదేవిధంగా వారిని కోరుతున్నాం. వారికి కావాల్సిన సహాయ సహకారాలు మా దగ్గర ఉన్న అన్ని పార్టీలకు అతీతంగా ఉన్న మాజీ కౌన్సిలర్లు కూడా ఇస్తారు. దయచేసి మొత్తం కూడా జనగామని నీట్గా పెట్టుకుందాం, పచ్చదనంగా పెట్టుకుందాం, శుభ్రంగా పెట్టుకుందాం. దీనికి అధికారులు, కలెక్టర్ గారు, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ సహకారం అందించాలి. ప్రభుత్వం మేము ఏదైతే చెప్పినా ముప్పై కోట్ల నిధులు కూడా ఇవ్వాలని చెప్పేసి మీ ద్వారా కోరుతున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.